Hi, hello, welcome to burning topic. నేను ప్రత్యూష. చుట్టుపక్కల ఏమైనా నదులున్నాయా? అబ్బే ఏం లేవే. పోనీ దగ్గరలో పెద్ద ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయా? అలాంటివేం లేవు కదా. పోనీ అదేమైనా తీర ప్రాంతమా? కాదు. వర్ష ప్రభావం భారీగా ఉండే ప్రాంతమా? అది కూడా కాదు. మరి ఎందుకని వరంగల్కి శాపం? ఎక్కడో ఒంగోలుకి అటూ ఇటుగా వస్తుందనుకున్న మోంథా తుఫాన్ ఓరుగల్లుపై విరుచుకుపడ్డమేంటి? కామారెడ్డిలో చరిత్ర చూడని వర్షం పడినప్పుడు వరుణుడు వరంగల్ జిల్లా వైపు కూడా ఒక చూపు చూడటమేంటి? హైదరాబాద్లో రికార్డు వర్షపాతమని ఒకవైపు బ్రేకింగ్స్ ఇస్తుంటే వరంగల్ కూడా మునిగిపోయిందంటూ దానికి సమానంగా మరొక బ్రేకింగ్ వేయాల్సి రావడమేంటి? వరంగల్కి వరదొస్తే అప్పటి సీఎం కేసీఆర్ ప్రత్యేకంగా వెళ్లారు. సీఎం రేవంత్ రెడ్డి సైతం వరంగల్ జిల్లా పర్యటనకు వెళ్లాల్సి వచ్చింది. ముఖ్యమంత్రుల్నే రప్పించుకునేంత రేంజ్ వర్షాలు చూస్తోంది వరంగల్. రెండేళ్ల నాటి మోరంచపల్లి వరద బీభత్సాన్ని దశాబ్దాలైనా కూడా మర్చిపోగలమా? అసలు ప్రకృతి వైపరీత్యాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అంటూ ఉండుంటే అది ఉమ్మడి వరంగల్ జిల్లానేమో. ఎందుకని? కాకతీయులు నిర్మించిన చెరువుల గొలుసుకట్టు కట్టలను ఆక్రమించడమా? ప్రకృతి కన్నెర్రకు మనిషి అత్యాశ కూడా తోడైనందుకే ఈ విపత్తులా? తెలంగాణ రెండో రాజధానిగా పేరున్న ఈ త్రినగరికి ఎందుకు ఈ పరిస్థితి? కంప్లీట్ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. భారీ వర్షాల్లో రెండు జిల్లాలు దాటి వెళ్లగలిగిన ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ వరంగల్ని దాటలేకపోయింది. రైలు దిగి బస్సులు, ఆటోలు పట్టుకుని ఎక్కడి వాళ్ళక్కడికే వెళ్లాల్సి వచ్చింది. రఘునాథపల్లి దాటితేనే కాజీపేట, హన్మకొండ మీదుగా వరంగల్లో అడుగు పెడతాం. పొలిమేర దాకా వెళ్ళగలిగారు, కానీ ఊళ్ళోకి రానిస్తేగా హైవేను ఛిద్రం చేసేలాగా వరద. ఇటు హైదరాబాద్ నుంచి వెళ్లేవి, అటు విజయవాడ నుంచి వచ్చేవి వరంగల్కి వచ్చేసరికి ఆగిపోయాయి. ఎక్కడికక్కడే స్తంభించిపోయింది. ఈ నగరాలకి ఏమైంది అనే డైలాగ్ వరంగల్కి ఇప్పుడు సరిగ్గా సరిపోతుందనిపించింది ఆ సీన్ చూశాక. వర్షాకాలం అన్నాక వానలు కామన్, కానీ వరంగల్ని మాత్రమే వర్షాలు టార్గెట్ చేయడం ఏంటి? ఇంకేదైనా సైంటిఫిక్ రీజన్ ఉండుంటుందా? ఆ విషయంపై డీటెయిల్గా చెప్పుకునే ముందు మానవ తప్పిదాల గురించి ఇక్కడ మాట్లాడుకోవాలి.
ఈ సైక్లోన్ అయితే చాలా సమస్యలు క్రియేట్ చేసి దాగుడు మూతలు కూడా ఆడింది. ఒకే దగ్గర 40 సెంటీమీటర్లు పడితే అక్కడ బీభత్సమే.
ఎస్, సీఎం చంద్రబాబు చెప్పినట్టు మోంథా తుఫాన్ దాగుడు మూతలాడింది. తుఫాను గమనం, దాని వేగం, లక్షణం మిగతా తుఫాన్ల కంటే భిన్నంగా ఉంది. వాతావరణ శాస్త్రవేత్తలే చెప్తున్నారు ఈ విషయం. మోంథా తీరం దాటిందేమో అంతర్వేదిక్ సమీపంలో. అక్కడ విపరీతమైన వర్షాలు పడతాయని, తెల్లారేసరికి ఫ్లాష్ floods ముంచెత్తుతాయని ఒక్కటే భయపడిపోయారంతా. తీరా తీరం దాటాక చూస్తే తుఫాను గాలులు లేవు, వర్షాలు లేవు.
ఏంటా అని వాతావరణ శాఖను అడిగితే దిశ మార్చుకుందని చెప్పారు. సరే, దిశ మార్చుకుని ఎటుపోయిందని అడిగితే తెలంగాణ వైపు అని చెప్పారు. ఏపీ మీదుగా తెలంగాణకు రావాలంటే ఖమ్మం దాటి రావాలి. విజయవాడ మీద నుంచి అనుకున్న నల్గొండని క్రాస్ చేయాలి. ఈ రెండు జిల్లాల తర్వాతే వరంగల్ టచ్ చేయగలం. అఫ్కోర్స్ భారీ వర్షాలు ఉమ్మడి ఖమ్మం, నల్గొండలోనూ విరుచుకుపడ్డాయి. కానీ ఈ రెండు జిల్లాలకు మించి వరంగల్లోనే ప్రతాపం చూపించింది. ఎందుకని?
ఇక్కడ వరకు వచ్చినాయి సార్. మొత్తం ఇంట్లో బియ్యం నానినాయి, కుర్చీలు, సోఫాలు, వాషింగ్ మిషన్ అన్నీ ఖరాబ్ అయినాయి. పిల్లల సర్టిఫికెట్లు అన్నీ పోయినాయి.
సైంటిఫిక్ రీజన్స్ తర్వాత చెప్పుకుందాం. హన్మకొండలోని భీమదేవరపల్లిలో 41.9 సెంటీమీటర్ల వర్షపాతం పడింది. ఇదో రికార్డ్. ఈ సీజన్లో కామారెడ్డిలో 41.8 సెంటీమీటర్లు పడితేనే 50 ఏళ్లలో ఎప్పుడూ ఇంత వర్షం చూడలేదని చెప్పారు వాతావరణ శాఖ అధికారులు. ఇప్పుడు దాన్ని మించిన వర్షపాతం చూసింది వరంగల్. ఒకసారి ఈ లిస్ట్ చూడండి. భీమదేవరపల్లిలో 41.9 సెంటీమీటర్లు, వరంగల్ కల్లెడలో 38.58 సెంటీమీటర్లు, ఉరుస్లో 34.8, ధర్మసాగర్లో 33.28, ఇందుర్తిలో 23.4, గూడూరులో 27.3, హన్మకొండ చింతగట్టులో 26.3, జఫర్గఢ్లో 25.5, వరంగల్ గొర్రెకుంటలో 25.4 సెంటీమీటర్లు. అసలేంటి వర్షం? మరీ ఈ స్థాయిలోనా? మనుషులు ఉండగలరా ఈ స్థాయి వర్షానికి? అసలు మన నగరాలు తట్టుకోగలవా?
వర్షం కాస్త శాంతించినప్పటికీ వరద ఉధృతి మాత్రం ఏమాత్రం శాంతించడం లేదు. వరంగల్ ప్రస్తుతం ఏ విధంగా వరద ముప్పుతో చిక్కుకుందో నేనున్నటువంటి ఈ సిచ్యుయేషన్ చూస్తే అర్థమవుతుంది. ఇది హైదరాబాద్ వరంగల్కు మధ్య ఉన్నటువంటి 100 ఫీట్ రోడ్ ప్రధాన రహదారి మొత్తం ఈ విధంగా నాలా నుండి వస్తున్నటువంటి వరద పోటెత్తడంతో రహదారి మొత్తం ఈ విధంగా ఒక గోదావరిని తలపించే విధంగా వరద పోటెత్తింది. కొన్ని వందలాది ఇండ్లు ఎక్కడికక్కడే నీట మునిగిపోయాయి. వారంతా కూడా తెల్లవారేసరికి ఒక్కసారిగా వరద పోటెత్తడంతో కట్టుబట్టలతో బయటికి వెళ్ళిపోయారు. చాలామంది ఇళ్ల పైకప్పుల పైకి చేరి పైకప్పుల పైన తలదాచుకున్నారు. ఎక్కడికక్కడే వరంగల్, హన్మకొండ, కాజీపేట ట్రై సిటీస్ పరిధిలో దాదాపుగా 112 కాలనీలు ఈ విధంగా జల దిగ్బంధంలో చిక్కుకొని ఉన్నాయి.
చరిత్రలో వరంగల్ నగరం ఇలాంటి వర్షాలు చూడలేదు కాబోలు. కానీ ఎంత వరదొచ్చినా నగరాన్ని కాపాడే చెరువులు ఉండేవిగా, అవేమైపోయాయి? హన్మకొండ మీదకి వరద రాకుండా వడ్డేపల్లి చెరువు ఆపుతుంది. ఊర చెరువు హన్మకొండ నగరానికి రక్షణ వలయం. వరంగల్ మీదకు వరద తన్నుకు రాకుండా ఆపడానికి భద్రకాళి చెరువుంది. కాజీపేట హన్మకొండ మధ్యలో సోమిడి చెరువు, గోపాల్పూర్ చెరువులున్నాయి. ఇవన్నీ గొలుసుకట్టు చెరువులు. ఈ గొలుసుకట్టు చెరువుల నిర్మాణంలో కాకతీయులు అద్భుతాలే చేశారు. కాకతీయుల కాలంలో 20,000 చెరువులు నిర్మించారు. అందులో మిగిలి ఉన్నవి ఇప్పుడు 5,000.
తెలంగాణ ప్రాంతం సముద్ర మట్టానికి వేలాది మీటర్ల ఎత్తులో ఉంటుంది. వర్షపాతం తక్కువ. అందుకే అడవుల్లోని కొండలపై పడే వర్షపు నీటిని అక్కడే ఆపి రిజర్వాయర్లు కట్టించారు. వాటి కింద చెరువులు, అవి నిండితే కుంటలు, వాటిలోంచి కాలువలు. ఎక్కువ ప్రవాహం వస్తే వరద ఆపడానికి మధ్యలో చెరువులు. ఇలా లింక్ చేస్తూ 20,000 చెరువులు నిర్మించారు. సపోజ్ నల్లబెల్లిలో రంగయ్య చెరువుంది. ఈ చెరువు పొంగితే ఈ నీరు ఇటు కృష్ణా అటు గోదావరి నదిలోకి పంపేలాగా వ్యవస్థుండేది. సిటీకి దూరంగా అటవీ ప్రాంతంలో వర్షం పడితే సుద్దవాగు ద్వారా లక్నవరంలోకి నీళ్లు వెళ్లేలా చేశారు. అబ్బో, ఇలా ఎన్నెన్ని చెరువులు! అసలు ఈ చెరువుల్ని తవ్వించడం వల్లే ఇప్పుడు చెప్పుకుంటున్న ఈ వరంగల్, హన్మకొండ, కాజీపేట నగరాలు ఏర్పడ్డాయి. నీటిని పీఠభూమి అయిన వరంగల్ ప్రాంతానికి తెచ్చినందుకే అతిపెద్ద నగరం ఏర్పడింది. హైదరాబాద్ చుట్టూరా చెరువులుండేవి. వాటికి ఇంకొన్ని చెరువులు కట్టించారు నిజాములు. అందుకే కదా ఒక మహానగరమే ఏర్పడింది. తెలుగు రాష్ట్రాల్లో చెరువుల వల్ల ఏర్పడ్డ 3 మహానగరాలున్నాయి. వాటిలో వరంగల్, హన్మకొండ, కాజీపేట అనే ట్రై సిటీస్ అయితే, హైదరాబాద్, సికింద్రాబాద్ పేరుతో ఏర్పడ్డ జంట నగరాలు, ఆ తర్వాత తిరుపతి చుట్టూరా ఇలాగే గొలుసుకట్టు చెరువులుండేవి. శ్రీవారి పాదాల కింద మహానగరం ఏర్పడటానికి ఈ చెరువులే కారణం. అలాంటి చెరువుల్ని చెరపడితే మిగిలేది విషాదం కాక ఇంకేంటి? ప్రకృతి వైపరీత్యం నిజమే, కానీ వాటిని ఎదుర్కొనే వ్యవస్థని నాశనం చేసి విపత్తును కొని తెచ్చుకున్నది ఎవరు? మనిషి కాదా? కౌంటర్ మ్యాగ్నెట్ సిటీ ఓరుగల్లు ఏకశిలా నగరంతో పాటు వరంగల్కున్న మరో పేరు. హైదరాబాద్కి ధీటుగా డెవలప్ చేయాలనుకున్నారు కాబట్టి ఈ ట్రై సిటీస్కి ఆ పేరు. అలాంటి వరంగల్ని నిండా ముంచుతున్నారు. రోడ్డుకి ఇట్నుంచటు అట్నుంచిటు వెళ్ళడానికి పడవలు, తాళ్లు వాడుతున్నారు. అసలు సిటీ ఇంత డేంజరస్గా మారిపోయిందేంటి? జవహర్లాల్ స్టేడియం ఎదుట భారీ వరదొచ్చింది. సరిగ్గా అదే టైంకి స్కూల్ వదిలారు. అప్పటికే చుట్టుపక్కల 45 కాలనీలు మునిగిపోయాయి. పైగా మధ్యాహ్నం 3 గంటలకే చిమ్మ చీకటి. అలాంటి సమయంలో పెద్దోళ్లే బిక్కుబిక్కుమనే పరిస్థితి. మరి పిల్లలకేమైనా అయితే? దీనంతటికీ కారణం ఊహించని వర్షాలొక్కటే కాదు, చెరువుల్ని చెరపట్టి ఈ దారుణ పరిస్థితి తెచ్చిన కబ్జాకోరులది. వర్షాలు వరదలు అనగానే హైదరాబాద్ వాసులు వణికిపోతారు. ఇప్పుడు ఆ పరిస్థితి వరంగల్ ప్రజలకు కూడా వచ్చింది. 2020 నుంచి అంతకు ముందు ఎన్నడూ చూడనంత వరదలు చూస్తున్నారు వరంగల్ వాసులు.
దశాబ్ద కాలంలో ఇంత పెద్ద వర్షము ఎన్నడూ పడలే ఒకటి. రెండోది ప్రకృతి వైఫల్యం అనేది క్లియర్గా అవుపడుతున్నది. కుంటలు, చెరువులు, నాలాలు కబ్జాలు పెట్టడం వలన, అప్పుడున్న అధికారులు పర్మిషన్లు ఇవ్వటం వలన దానికి సగం అదో ఎఫెక్ట్ పడిపోయింది.
ఇప్పుడు గత రెండేళ్లలో మీరు చూడండి, ఎప్పుడు వల్లే ఇవాళ జనగాం, గన్పూర్, వడ్డపల్లి మీదకి వెళ్ళి వచ్చే ఫ్లో వాటర్ అంతా హనుమకొండ మీదనే పడటం వల్లనే హనుమకొండ జిల్లా వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో అతి భయంకరమైన నష్టం జరిగింది. ఏదైతే ఈ కాలువ వెంబటి ఉన్నాయో, నాలాలు వెంబటి ఉన్నాయో అవి మాత్రమే మునిగినాయి.
ఉమ్మడి వరంగల్ జిల్లాపై ప్రకృతి కన్నెర్ర చేసిందా అంటే అందులో నిజం లేకపోలేదు. లేకపోతే ఏపీ తీరంపై ప్రతాపం చూపించాల్సిన మోంతా తుఫాన్ వరంగల్ జిల్లాలో 41.9 సెంటీమీటర్ల వర్షం కురిపించడమేంటి? అంతేనా? మొన్నటికి మొన్న సెప్టెంబర్ మొదటి వారంలో వరంగల్లో కుంభవృష్టి కురిసింది. పడింది 2 గంటల వర్షమే, కానీ నాన్ స్టాప్ గా పట్టంతో తెల్లారి లేచేసరికి ఇళ్ల ముందు వరద పారుతోంది. పాపయ్యపేట ఎస్సీ కాలనీలోకి వరద తన్నుకొచ్చింది. అదే సెప్టెంబర్ చివరి వారంలో మరొకసారి కుండపోత వాన పడింది. అప్పుడు కూడా నగరం నడిబొడ్డున ఉన్న ఇందిరమ్మ కాలనీలో 300 ఇళ్లు మునిగిపోయాయి. ఇదే సీజన్లో ఆగస్టు 12వ తేదీన కురిసిన వర్షానికి వరంగల్ మొత్తం అస్తవ్యస్తమైంది. ఆనాడు సాయంత్రం అయ్యేసరికి వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. అప్పుడు దంచికొట్టిన వర్షానికి ఒక్క వరంగల్ జిల్లాలోనే 2 రోజుల పాటు స్కూళ్లకు సెలవులివ్వాల్సొచ్చింది. అంతకుముందే జులై 23 ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపిలేని భారీ వర్షాలు పడ్డాయి. 2 రోజుల పాటు పడ్డాయి వర్షాలు. ఆ ధాటికి వరంగల్లో 34 కాలనీలు జలమయమయ్యాయి. ఇప్పట్లాగే Hunter Road, Santoshimata colony, under railway gate, DK Nagar మునిగిపోయాయి. వరంగల్ స్టేషన్ చుట్టూ వరద చుట్టుముట్టడంతో రైళ్ల రాకపోకలకి అంతరాయం కలిగింది. అంతకుముందు మే 20వ తేదీని కూడా ఇదే సిచ్యువేషన్. అప్పటికింకా ఎండాకాలమే అయినా సరే ఒక రేంజ్లో వర్షం పడింది. సరిగ్గా గమనిస్తే ఈ ఏడాది మే నెల నుంచి ఇప్పటిదాకా ప్రతి నెల కుండపోత వర్షాలు వరంగల్ని పలకరిస్తూనే ఉన్నాయి. నెలకోసారి భారీ వర్షం పడుతోందక్కడ. ఎందుకని?
ఎప్పుడన్నా వచ్చిందా పెద్ద మనిషి ఇక్కడ ఈ పరిస్థితి ఎట్లా వచ్చిందా ఇప్పుడు?
ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి వర్షాలు. వచ్చినాయంటే ప్రతి సంవత్సరం కంపల్సరీ వస్తాయి. ఆ వాగు తీయించిన అన్నారు, అటు బొంద తీయించిన అన్నారు. లాస్ట్ టైం ఇట్లా వచ్చినట్టు వచ్చింది, పోయింది. ఇప్పుడు ఈ తుఫాన్లు ఇవ్వడం వల్ల మళ్ళీ ఒక్కసారి వచ్చింది. నిన్న మొత్తం పొద్దంతా వర్షం ఫుల్ పడింది. సాయంత్రం అయ్యేసరికి 7, 7:30కి జస్ట్ ఇట్లా కంచుమల ఒక విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఫుల్ అయిపోయింది వాటర్.
లోపల అసలు ఎవరికి ఉండడానికి కూడా లేదు, చాలా కష్టమవుతుంది. కనీసం పొద్దుంచి ఒక్కరు వచ్చిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు లేరు.
ఇదంతా ఈ సీజన్లోనే, కానీ అంతకుముందు కూడా అదే పరిస్థితిగా. 2024 ఆగస్టులో వరంగల్లో భారీ వర్షం ముంచెత్తింది. 2023 జులై చివరి వారంలో కురిసిన వర్షానికి వరంగల్ ట్రై సిటీస్లో ఏకంగా 200 కాలనీలు మునిగిపోయాయి. ఆనాడు ప్రజలు పడవల్లో తిరిగారు. భద్రకాళి టెంపుల్ దగ్గరున్న అయ్యప్ప స్వామి గుడిలోకి వరద పోటెత్తింది. వరంగల్ ఖమ్మం హైవే జలదిగ్బంధమైంది. చెరువుల ఆధారంగా ఏర్పడ్డ త్రినగరి చెరువుల్ని తలపించేంతగా మునిగిపోయింది. అదే సీజన్లో 2023 జులైలో వరంగల్ జిల్లాలోని మోరంచపల్లి వరద ఒక భయానక వాతావరణాన్ని సృష్టించింది. ఒక వాగు ఏకంగా 15 అడుగుల ఎత్తులో ప్రవహించింది. ఇళ్లు, పశువులు, వాహనాలు ఇలా ప్రతీదీ కొట్టుకుపోయింది. ఆనాటి వరదల్లో కొట్టుకుపోయిన వారు వారం తర్వాత శవాలుగా బయటపడ్డారు. అప్పట్లో గడ్డం మహాలక్ష్మి అనే మహిళ జాడ వారం దాటినా కూడా తెలియలేదు. దయచేసి నా భార్యను కనిపెట్టండి, చనిపోతే శవాన్నైనా అప్పగించండి అంటూ నష్టాన్ని అంచనా వేయడానికొచ్చిన కేంద్ర బృందం ముందు మొరపెట్టుకున్నారు ఆమె భర్త. అంతటి కాళరాత్రిని మిగిల్చింది మోరంచపల్లి వరద. ఆనాటి పీడకలను ఈనాటికి మర్చిపోలేదెవరు. 2022 జనవరిలో అకాల వర్షాలు తెలంగాణ అంతటా పలకరించాయి. కానీ ఆనాడు కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సొచ్చింది వరంగల్ గురించే. ఇక వరంగల్ వరదలనగానే పోల్చి చూసుకునేది 2020 ఆగస్టులో వచ్చిన వరదలే. అప్పటి వరకు ఆ స్థాయి వరదను కనీ విని ఎరుగలేదు వరంగల్ వాసులు. ఇప్పటికీ 2020 నాటి వర్షమా అని సరిపోల్చుకుంటారు. ఆ స్థాయిలో అప్పుడు కాలనీలు మునిగిపోయాయి. అఫ్కోర్స్ ప్రకృతి కన్నెర్ర చేయడం నిజమే. అలాగని మనిషి ఏ తప్పు చేయలేదా? అసలు తప్పంతా మనిషిదే కదా. ఓరుగల్లు చుట్టూ కాకతీయులు కట్టించిన చెరువులెన్ని అని లెక్కపడితే 2020కి పైగా ఉన్నాయని తేల్చారు. వ్యవసాయానికి, తాగడానికి కట్టినవే కావచ్చుగాని పడిన వర్షం ఊళ్లను ముంచెత్తకుండా ఒక రక్షణ ఏర్పాట్లవి. భీమారంలో శ్యామల చెరువుంది. దాని విస్తీర్ణం 67 ఎకరాలు. ఇప్పుడు మిగిలిందంతా. హసన్పర్తి చిన్నంగి చెరువుంది. నడి మధ్య వరకు వెంచర్లేసేశారు. హసన్పర్తి పెద్ద చెరువు 157 ఎకరాలుండాలి. పట్టా భూమి పేరుతో చెరువు పరిధిలో 30 ఎకరాలు చదును చేశారు. హన్మకొండ హంటర్ రోడ్లో న్యూ సాయంపేటలో 150 ఎకరాల కోమటి చెరువు ఉండేది. అందులో 20 ఎకరాల దాకా కబ్జా. కాజీపేట బంధ చెరువు 57 ఎకరాల విస్తీర్ణంలో ఉండేది. ఇప్పుడు మిగిలింది అందులో సగం. ఇక గొర్రెకుంట కట్టమల్లన చెరువు 21.24 ఎకరాలుండేది. ఇది కూడా ఆక్రమణల పాలైంది. ఇప్పటికీ చెరువులోనే బిల్డింగులు కడుతున్నారు.
ట్రై సిటీస్ కి కీలకమైన వడ్డేపల్లి చెరువు, భద్రకాళి చెరువులే. హన్మకొండ వడ్డేపల్లి చెరువు విస్తీర్ణం 324 ఎకరాలు. ఇందులో సుమారు 40 ఎకరాల స్థలం అన్యాక్రాంతం. ఈ వడ్డేపల్లి చెరువు ధాటికే 100 ఫీట్ రోడ్డు పైకి గోదావరిని తలదన్నేలాగా వరద పారుతోంది. వరంగల్కి అత్యంత కీలకమైన భద్రకాళి చెరువు, దీని విస్తీర్ణం 336 ఎకరాలు. చివరికి ఈ చెరువులో కూడా 30 ఎకరాలు కబ్జా అయినట్టుగా తేలింది. ములుగు రోడ్లో 159 ఎకరాల విస్తీర్ణంలో కోట చెరువు ఉండేది. ఇందులో సుమారు 30 ఎకరాల వరకు ఆక్రమించారు. చిన్న వడ్డేపల్లి చెరువు విస్తీర్ణం 100 ఎకరాలు. ఇందులో 20 ఎకరాల వరకు ఆక్రమణలో ఉన్నాయి. మామనూరు పెద్ద చెరువు 170 ఎకరాలు. ఇందులో 40 ఎకరాలు ప్రైవేటు వ్యక్తుల చెరలో ఉంది. పాతబస్తీ ఉర్స్ చెరువు 126 ఎకరాలు. అందులో 26 ఎకరాలు మాయం. పైగా FTL పరిధిలో భారీ నిర్మాణాలు కూడా. అమ్మవారిపేట దామరి చెరువు విస్తీర్ణం 134 ఎకరాలు. ఇక్కడ రియల్ వ్యాపారం చాలా జోరుగా సాగుతోంది. 6 ఎకరాల్లో ఉండే తిమ్మాపూర్ శివారు బెస్తం చెరువు సగం దాకా ఆక్రమణలోనే ఉంది. 2020 ఆగస్టులో కురిసిన భారీ వర్షాలకి నగరం మొత్తం నీట మునిగింది. దానికి కారణం చెరువులు, కాలువలు, నాలాల ఆక్రమణ. వాటిని పునరుద్ధరించేందుకు చెరువుల సంరక్షణ కమిటీని ఏర్పాటైతే చేశారు. వాళ్ళు 2-3 సార్లు మీటింగ్ పెట్టుకున్నారే తప్ప పైకి కనిపించేంత మార్పేం జరగలేదు. సో వరంగల్ నగరానికి ఈ దుస్థితి రావడానికి కారణం కాకతీయులు నిర్మించిన చెరువుల్ని కబ్జా చేయడమే. వరంగల్ జిల్లాని అంతుపట్టని ప్రకృతి విపత్తేదో వెంటాడుతోంది. గత 4-5 ఏళ్లుగా ఉమ్మడి జిల్లాని పగబడుతోంది. ఒక్క వర్షాలనే కాదు, ఏడాది క్రితం హైదరాబాద్లో భూ ప్రకంపనలు వచ్చే గుర్తుందా? 5.3 మ్యాగ్నిట్యూడ్తో వచ్చింది. ఆ భూకంప కేంద్రం ఉమ్మడి వరంగల్ జిల్లాలోని మేడారం దగ్గరే. అదే మేడారం అడవుల్లో అంతు చిక్కని సుడిగాలొకటి పుట్టింది గుర్తుందా? 500 ఎకరాల్లో 1,00,000 చెట్లు కూలిపోయాయి. ఈ దేశంలో ఎక్కడా అలాంటి టోర్నడో చూడలేదని సైంటిస్టులు చెప్పారు. సో తెలియని ప్రకృతి విపత్తేదో వరంగల్ జిల్లాని వెంటాడుతోందా? అలాగని ప్రకృతి మీదే నెపం వేసి తప్పించుకోకూడదు మనం.
గ్రేటర్ వరంగల్, హైదరాబాద్ తర్వాత వాటి దరిదాపుల్లో వచ్చే సిటీ ఏ ఒక్కటి లేదు, సిటీ విస్తీర్ణంలో గాని జనాభాలో గాని. అందుకే తెలంగాణ సెకండ్ క్యాపిటల్ అంటుంటారు. హైదరాబాద్పై భారం తగ్గించాలంటే తెలంగాణకు మరో భారీ సిటీ కావాలి. అలాంటి అవకాశం ఉన్నది, ఎంతటి భారాన్నైనా తీసుకోగలిగేది ట్రై సిటీస్ మాత్రమే. ప్రతి దేశానికి లేదా రాష్ట్రానికి కౌంటర్గా మ్యాగ్నెట్ సిటీ చాలా అవసరం. ఒక నగరాన్ని అన్ని రకాలుగా డెవలప్ చేసి మహానగరానికి ఆల్టర్నేటివ్గా తయారు చేయడమే దీని వెనుకున్న కాన్సెప్ట్. అలా చూసినప్పుడు కనిపించే నగరం కూడా గ్రేటర్ వరంగలే. కాకతీయులు రాజధానిగా చేసుకున్న నగరం ఇది. గోదావరి, కృష్ణా బేసిన్ల మధ్య ఉన్న ఒక విభిన్న ప్రాంతం ఇది. అలాంటి నగరాన్ని వరదలకు కేరాఫ్గా మారుస్తున్నారు. జనరల్గా ఊర్లు ఏరులయ్యాయి అంటారు. ఇక్కడ ఏరులోనే ఊర్లు కట్టుకుంటూ వెళ్లారు.
సపోజ్ భద్రకాళి చెరువునే తీసుకుంటే ఈ చెరువు చుట్టుపక్కలే 20 కాలనీల దాకా వచ్చేశాయి. భారీ వరదను నిలుపుకునే వడ్డేపల్లి చెరువును కూడా కబ్జా చేయడంతో వరద సిటీలోకి పోటెత్తింది. ఇక వరంగల్ లోతట్టు కాలనీలను వరద ముంచెత్తడానికి కారణం బొందివాగు. ఈ బొందివాగు నాలాను భద్రకాళి చెరువు వరకు 20 మీటర్ల మేర విస్తరించేందుకు ప్లాన్ చేశారు. కానీ పనులు ముందుకు సాగట్లేదు. వరంగల్ మునగకుండా ఉండాలంటే బొందివాగు నాలా మోస్ట్ ఇంపార్టెంట్. తిమ్మాపూర్ చెరువు, కొండపర్తి చెరువు, అమ్మవారిపేట చెరువు, భట్టుపల్లి చెరువు, రంగసాయిపేట బెస్తం చెరువు ఇలాంటి చెరువుల నుంచి వచ్చే వరదంతా వెళ్లాల్సింది బొందివాగు నాలా మీదుగానే. ఉర్సు రంగసముద్రం చెరువు నుంచి 2.5 కిలోమీటర్లు ఉండే ఈ నాలాను రెండు వైపులా ఆక్రమించారు. కొంతమంది రియల్ ఎస్టేట్ వెంచర్లు కూడా వేశారు. అందుకే సెంటీమీటర్ల వానకే బొందివాగు నాలా నిండి సిటీని ముంచెత్తుతోంది. వరంగల్ మునగడానికి ప్రకృతి మాత్రమే కారణం కాదు, అధికారుల నిలువెత్తు నిర్లక్ష్యం. అసలు వరంగల్ను ఆనుకుని పెద్ద నది గాని, తుఫాన్లు రావడానికి సముద్ర తీరం గాని, గేట్లెత్తారు అని చెప్పుకోవడానికి చుట్టుపక్కల పెద్ద ప్రాజెక్టులు గాని లేవు. అయినా సరే వానొస్తే మునిగిపోయే దశకు చేరుకుంది. ఆ స్థితికి తీసుకొచ్చింది అధికారుల నిర్లక్ష్యమే.
ఇదంతా చూశాక ఇక్కడ హైడ్రా ఉంటే బెటర్ అనే వాదన వినిపిస్తోంది వరంగల్ ప్రజల నుంచి. చెరువులు, నాలాల కబ్జాని ఈ విపత్తుకి కారణమైనప్పుడు అలాంటి వాటిని ఉపేక్షించొద్దని చెప్తున్నారు. మరి ప్రభుత్వం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటుందా? ఆక్రమణదారుల పని పడుతుందా? ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో చూద్దాం. ఇది వాటి Burning Topic. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.